Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము: నీవు కార్యములను ఏ విధముగా చూచుచున్నావు? స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియునైయుండుట చూచెను. ఆదికాండము మూడో అధ్యాయము ఆరవ వచనము. దేవుడు ఆమె కొరకు సమకూర్చిన ఇతర వృక్షములన్నీయు ఆహారమునకు మంచివి కానట్లును, మరియు దేవుడు దేనినైతే తినవద్దని చెప్పెనో అది ఒక్కటి మాత్రమే ఆహారమునకు మంచిదిగాను ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదని చూచెను. వాస్తవముగా వృక్షములన్నీ ఆహారమునకు మంచివిగానే ఉండును. ఆదికాండము రెండో అధ్యాయము తొమ్మిదవ వచనము. అయితే ఒక మనుష్యుడు తన ఆత్మీయ దర్శనమును, దేవుని ప్రేమను నష్టపరుచుకునినప్పుడు దేవుడు నిషేధించినవన్నీయు అతని దృష్టిలో మంచివిగా కనబడును. వాస్తవముగా మన్నా తేనె కంటే మధురముగాను రుచిగలదిగాను ఉండినను ఇశ్రాయేలీయులు మన్నాను రుచిలేనిదని దానిని ఇష్టపడకుండిరి. వారికి ఐగుప్తు దేశపు దోసకాయలు, ఉల్లిపాయలు ఎంతో రుచికరమైనవిగా తోచినవి. ఆ వృక్షము ఆమె కన్నులకు రమ్యముగా ఉండెను. దేవుడు సృజించిన వృక్షములన్నీయు చూచుటకు రమ్యమైనవిగా కనబడెను. అయితే ఆ స్త్రీ ఈ వృక్షమొక్కటే కన్నులకు రమ్యమైనదిగా ఉన్నట్లు ఊహించుకొనెను. ఈనాడు కూడా దేవుడు వారి కొరకు సిద్ధపరిచిన కార్యముల విషయములో తృప్తి చెందకయుండుట మానవ నైజము. వారి యొక్క అసంతృప్తి వారిని దురాశకును పాపమునకును నడిపించుచున్నది. ఆ వృక్షమును వివేకమిచ్చునదిగా చూచెను. దేవుడు ఆమెను అవివేకిగా సృష్టించినట్లుగాను, ఆమె తన స్వంత జ్ఞానముతో వివేకవంతురాలునవుదుననియు తలంచినట్లుగా ఇది కనబడుచున్నది. నిజానికి సత్యము మరో విధముగానున్నది. ఇతర వృక్షములన్నీయు ఆమెను జ్ఞానవంతురాలినిగా చేయగలవు, కానీ ఈ నిషేధింపబడిన వృక్షమే ఆమెను అవివేకిగా మార్చును. దేవుడు తనకిచ్చిన జ్ఞానముతో ఆమె తృప్తి చెందలేదు. తన స్వంత మార్గములో జ్ఞానము సంపాదింప ప్రయత్నించినందున లోకములో ఆమె మొట్టమొదటి అవివేకిగా మారుటయే కాక మొట్టమొదటి బుద్ధిహీనురాలాయెను. దేవుని బిడ్డ, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఆరవ వచనము. మన జీవితము కొరకైన దేవుని ఉన్నతమైన సంకల్పము గురించి మనము ఆత్మీయ దర్శనము కలిగియున్న ఎడల అపోస్తలుడైన పౌలు వలె అన్ని సందర్భముల యందు సంతృప్తి కలిగి ఉండగలుగు రహస్యమును నేర్చుకొనిన ఎడల ఆత్మీయ విషయములే తప్ప మరి ఏ ఇతర విషయములు మనకు మంచివిగాను రమ్యమైనవిగాను కోరదగినవిగాను తోచవు.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.